ఐపీఎల్ ప్రారంభమై 17 సంవత్సరాలు దాటుతోంది. ఎంతో మంది యువ ఆటగాళ్లు వెలుగులోకి రావడమే కాదు, ఆర్థికంగానూ నిలదొక్కున్నారు. అటు విదేశీ స్టార్ ప్లేయర్స్ సైతం ఈ లీగ్లో ఆడుతూ ఫ్యాన్స్ ను ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక BCCI ఇప్పుడు రిటైర్ అయిన ప్లేయర్స్ కోసం కూడా ఓ లీగ్ ప్రారంభించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి ఐపీఎల్ కు కూడా రిటైర్మెంట్ ప్రకటించిన ఆటగాళ్లలో కొందరు లెజెండ్స్ లీగ్ క్రికెట్ వంటి టోర్నీల ద్వారా రీఎంట్రీ ఇస్తున్నారు. యువరాజ్ సింగ్, హర్భజన్ సింగ్, సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్, యూసుఫ్ పఠాన్ వంటి మాజీలు పలు టోర్నీల్లో ఆడుతున్నారు. అయితే ఇలా ప్రైవేట్ లీగ్లలో కాకుండా BCCI నేతృత్వంలోని లీగ్లో ఆడాలని భారత మాజీ క్రికెటర్లు భావిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో BCCI కార్యదర్శి జైషాను కలిసి తమ మనసులో మాటను వెల్లడించినట్లు తెలుస్తోంది. దీనిపై జైషా కూడా సానుకూలంగా స్పందించినట్లు బోర్డు వర్గాలు తెలిపాయి. టీ20 లీగ్ నిర్వహణకు సంబంధించి మాజీ క్రికెటర్ల నుంచి ప్రతిపాదన వచ్చిందని, సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నట్లు వెల్లడించారు. ఒకవేళ రిటైర్ అయిన ప్లేయర్స్ కోసం లెజెండ్స్ లీగ్ కూడా ప్రారంభమైతే క్రికెట్ ఫ్యాన్స్ కు పండగే అని చెప్పొచ్చు.